ఈ సంవత్సరం మన రాష్ట్రంలో ఇంటి పన్ను 15% పెంచుతున్నామని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు మరి 15% ఎన్హాన్స్ చేసి పన్నులు వసూలు చేయడం మొదలుపెట్టారు. మరి ఇది చాలా దారుణం. ఎందుకంటే సంవత్సరానికి 15% పెంచడం అనేది భారతదేశంలో ఎక్కడా కూడా లేదు. సంవత్సరానికి 5% పెంచుతారు, 3 సంవత్సరాలకు ఒకసారి 15% పెంచుతారు. అది వక్ఫ్ బోర్డు కానివ్వండి, క్రిస్టియన్ మిషనరీ ప్రాపర్టీస్ కానివ్వండి, హిందూ సంస్థలకు సంబంధించిన ప్రాపర్టీస్ కానివ్వండి, లేకపోతే ప్రైవేటు వ్యక్తులు వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ ఏమైనా సరే అద్దెకిచ్చినప్పుడు కేవలం సంవత్సరానికి 5% పెంచితేనే అద్దెకున్న వాళ్ళు గొడవ పెడతారు. 3 సంవత్సరాలకి 15% అంటే ఎక్కువ ఫీల్ అవుతారు. అటువంటిది ఈయన 15% పెంచుతున్నామంటే మరి చాలా దారుణమైనటువంటి విషయం. దీన్ని ఈవేళ చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రకంగా అయితే 5% ఉండేదో ఆ రకంగా ఇంటి పన్ను పెంపుదలనే 5% చేయాలని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెత్త మీద పన్ను ఇస్తే ప్రజలందరూ కూడా చెత్త మీద పన్ను ఏంట్రా చెత్త ఎదవ అని చెప్పి రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా తిట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మరి ఆ చెత్త పన్నుని 5% కూడా రద్దు చేయడం జరిగింది. జనం అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఈ చెత్త పన్నుని రద్దు చేయడం వల్ల ప్రజలందరూ కూడా ఈ చెత్త బోర్డు పోయాడు, చెత్త పన్ను కూడా పోయింది అని చెప్పి ప్రజలందరూ హ్యాపీ ఫీల్ అవడం జరిగింది. అదేవిధంగా ఈ ఏదైతే 15% రైజ్ ఉందో ఈ ఇంటి పన్ను, దాన్ని 5% చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈ కరెంటు బిల్లులు కూడా విపరీతంగా పెంచారు. ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలలో ప్రజల మీద 33,000 కోట్లు భారం వేస్తే, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరంలోనే 17,000 కోట్ల రూపాయలు ఈ భారం వేయడం జరిగింది. ఇది చాలా దారుణమైన విషయం. అంతేకాకుండా మరి ఏదైతే మన ఆస్తి పెంపుదల అంటే విలువ పెంచి మార్కెట్ వాల్యూని చాలా విపరీతంగా 15% నుంచి 20%, కొన్ని చోట్లయితే 30% కూడా ఆస్తి పెంపుదల చేయటం జరిగింది. దానివల్ల మార్కెట్ వాల్యూ పెరిగిపోవడం వల్ల ఆస్తులు కొనడం కానీ అమ్మడం కానీ చాలా ఇబ్బందికరంగా ప్రజలు ఫీల్ అయ్యారు. అందరూ చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తాడు, సంపద సృష్టిస్తాడు అని అంటే ప్రజలందరూ ఫీల్ అయ్యారు. ఏంటంటే 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశాడు, ఈయన ముఖ్యమంత్రి అయితే ఏదో రకంగా సంపద సృష్టిస్తాడని. సంపద సృష్టించడం అంటే బాధుడే బాధుడు కాదు నాయన చంద్రబాబు నాయుడు గారు. ఇండస్ట్రీస్ డెవలప్ చేయండి, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ చేయండి. అలాంటి డెవలప్మెంట్ చేసి ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ వచ్చి అందరికీ ఉపాధి కలిగితే అది అప్పుడు సంపద సృష్టింపబడుతుంది. కానీ బాధుడే బాధుడితోటి సంపద సృష్టించడం అనేది కరెక్ట్ కాదు. ఈ బాధుడే బాధుడు ఇటువంటివన్నీ కూడా మానేయండి. అతనేమో దాచుకో దోచుకో అన్నాడు, నువ్వేమో బాధుడే బాధ అన్నావు. ఏంటి మీ ఇద్దరి పరిస్థితి మాకు అర్థం కాకుండా జనం అందరికీ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇకనైనా సక్రమ మార్గంలో మీరు ప్రజలకి ఇబ్బంది లేని పరిస్థితుల్లో పరిపాలన చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇవాళ మీ 75వ పుట్టినరోజు సందర్భంగా ఏదైతే 15% ట్యాక్స్ రేజ్ ఉందో దాన్ని 5%కి చేయాలని, లేకపోతే 3 ఇయర్స్కి ఒకసారి 15% చేసి గతంలో మీ ప్రభుత్వం ఏ రకంగా చేసిందో ఆ రకంగా చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తాం. ముఖ్యమంత్రి అయిన తర్వాత 9 నెలల్లోనూ కరెంటు ఛార్జీలు రాష్ట్రంలో 17,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేశారు. మన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లోనూ 33,000 కోట్లు భారం వేశాడు. ప్రజలందరూ అమాయకులు, ఎందుకంటే వాళ్ళకు వచ్చిన కరెంటు బిల్లు చూసుకోవట్లేదు. కరెంటు బిల్లులో ఎన్ని రకాలైన ఎడిషనల్ ట్యాక్స్లు వేస్తున్నారు ఎవరు చూసుకోవట్లేదు. ఎందుకంటే అది చూసుకుని బిల్లు కట్టినంటే ఆటోమేటిక్గా వాళ్ళ కరెంటు కనెక్షన్ డిస్కనెక్ట్ అయిపోతుంది అని చెప్పి వాళ్ళ భయం చొప్పున ఎవరో కూడా ఎంత కరెంటు బిల్లు వస్తే అంతే కట్టేస్తారు. ఇక మరీ దారుణమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అని ఆయన ఆదానీ గారికి ఈ రాష్ట్రంలో కరెంట్ అమ్ముకోవడానికి హక్కులన్నీ కల్పించడానికి అతని దగ్గర 1,750 కోట్ల రూపాయలు 1,750 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పి Federal Bureau of Investigation FBI America వాళ్ళు ఇచ్చారు స్టేట్మెంట్. ఏది FBI వాళ్ళు మా ఇన్వెస్టిగేషన్ లో ఆదాని దగ్గర నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి 1,750 కోట్ల రూపాయలు కరెంటు అతను అమ్ముకోవడానికి అవకాశం కల్పిస్తున్నాడని చెప్పి వాళ్ళు ఇచ్చారు. అదే ఫెడరల్ కోర్టులో కూడా అమెరికాలో కేసు దాఖలైంది. అది అలా ఉండగానే మరి నరేంద్ర మోడీ గారికి ఈయన మన అమెరికా అధ్యక్షుడు స్నేహితుడు రావడంలో ఆదాని గారిని సేవ్ చేయడంలో జగన్మోహన్ రెడ్డిని కూడా సేవ్ చేశారు. మీరు కూడా అదే పందాలు వెళ్తూ 1,750 కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ లంచం జరిగిన ఈ స్మార్ట్ మీటర్ల ఈ కరెంటు విషయంలో మీరు మళ్ళీ స్మార్ట్ మీటర్ బిగించాలని ఇంటింటికి జరగడం వల్ల అర్థం లేదు. ఈ స్మార్ట్ మీటర్లు బిగించవలసిన అవసరం ఏముందని చెప్పి ఈ రకంగా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న మీటర్లు పనిచేస్తున్నాయి, స్మార్ట్ మీటర్లు పెట్టవలసిన అవసరం ఏంటి? రేపు పొద్దున ఇది ఛార్జింగ్ చేసుకుంటే కార్డు మన ఫోన్ సెల్ ఫోన్ కార్డు ఛార్జ్ చేసుకున్నట్టు మీరు ఇంత ఛార్జ్ చేసుకుంటే అంతవరకే కరెంట్ బిల్ వస్తుంది. ఆ తర్వాత ఛార్జింగ్ మీద డబ్బులు కట్టి ఛార్జింగ్ అయిపోయిన తర్వాత కరెంట్ ఆటోమేటిక్ కట్ అయిపోద్ది. ఈ సిస్టమ్ అన్ని కూడా స్మార్ట్ మీటర్లు వస్తాయి. ప్రజలందరూ కూడా చాలా అసౌకర్యానికి గురయ్యే పరిస్థితి ఉంది. ఇండస్ట్రియలిస్టులు కూడా వాళ్ళకి ఎంత కరెంట్ కాలుతుందో మంత్లీ తెలియదు, ఎందుకంటే ఇండస్ట్రీ రన్ అయిన దాన్ని బట్టి ఉంటుంది. మీరు సడన్ గా మీ కార్డులో డబ్బులు లేవు కాబట్టి మీకు కరెంట్ కట్ చేస్తున్నాం అని చెప్పి వాళ్ళు కనుక కరెంట్ కట్ చేస్తే ఇండస్ట్రీ ఆగిపోయే పరిస్థితి ఉంటుంది, ఇండస్ట్రీ సిక్ అయిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు దయించి ఈ స్మార్ట్ మీటర్స్ ఏదైతే కరెంట్ స్మార్ట్ మీటర్స్ పెట్టాలనుకున్నారో దాన్ని తక్షణం కూడా ఆఫ్ చేయాలని చెప్పి కూడా మేము congress పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే అందరూ కూడా ఒకటి అనుకున్నారు, ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే సంపద సృష్టిస్తానన్నాడు. ఆయన 14 సంవత్సరాలు మరి ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి డెఫినెట్ గా ఆయన ఏదో రకంగా సంపద సృష్టిస్తారని చెప్పి ప్రజలందరూ ఎంతో ఆశతో ఎదురు చూస్తుంటే మీరు బాధుడే బాధుడు బాధుడే బాధుడు కార్యక్రమం పెట్టి ప్రజలను బాధ వేయడం ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించాలని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. అలాగే ల్యాండ్ వాల్యూస్ కూడా చాలా పెంచేశారు. ఎందుకంటే మొన్ననే రీసెంట్ గా land value, sub register value విపరీతంగా పెంచడం జరిగింది. మార్కెట్ వాల్యూ కంటే కూడా సబ్ రిజిస్టర్ వాల్యూని విపరీతంగా పెంచేసి మరి జనాలు ఎవరు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోలేని పరిస్థితికి తీసుకెళ్లే విధంగా మీరు చేయటం జరిగింది. ఇది చాలా అన్యాయం. మరి ఈ రకంగా మీరు బాధుడే బాధుడు మానేసేసి సంపదను ఎలా సృష్టించాలి, ఇండస్ట్రీలను ఎలా డెవలప్ చేయాలి, లేకపోతే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఎలా చేయాలి, దాని మీద దృష్టి పెట్టాలి. అంతేగాని సంపద సృష్టించడం అంటే బాధుడే బాధుడే కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కోరుతూ మరి ఈ వేళ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏదైతే 15% పన్ను, ఇంటి పన్ను, మున్సిపల్ ట్యాక్స్ పెంచాడో దాన్ని 15% నుంచి 5%కి తగ్గించాలని, 3 years ఒకసారి 15%. గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రకంగా అయితే హౌస్ ఇంటి పన్ను, మున్సిపల్ ట్యాక్స్లు, ఇంటి పన్ను, కుళాయి పన్నులు వసూలు చేశారో ఆ రకంగా వసూలు చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం.
కోటేశ్వర
ఏమంటే ఇంకా
సార్, ఇప్పుడు హౌస్ ట్యాక్స్ అన్నది, ఇప్పుడు హౌస్ వాల్యూ కూడా ఎవరైనా రెంట్ పెంచినోడు ఇయర్కి 5% పెంచుతారు.
అవును 5% పెంచుతారు, మరి 15% పెంచుతున్నారు కదా.
ఎంత దారుణంగా పెంచడం ఎట్లా లేదు.
లేదు అంటే చంద్రబాబు నాయుడు మన జగన్మోహన్ రెడ్డి జీవో ఇచ్చాడు అని చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి జీవో ఇచ్చాడు, జీవో బయట పెట్టలేదు. ఇప్పుడు జీవో బయటకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి జీవోలన్నీ అండర్ గ్రౌండే, ఆ జీవోలో ఉందంటాడు. ఇప్పుడు జీవో, ఇప్పుడు చెత్త పన్ను జగన్మోహన్ రెడ్డి వేసాడు, తీసేసాడు. ఇది కూడా తీసే 15 5% చేయి సర్లే, 3 ఏళ్ళకి ఒకసారి 15% చేయి, అది మా డిమాండ్.
ల్యాండ్ టైటిలింగ్ తీసేశారు. అలాగే అలాగే ఇది తీసేస్తే
అవునండి, తీసారు, తీసేయచ్చు. అంటే వచ్చింది బాగుంటుంది. సంపద సృష్టి అంటే ఇదే సంపద సృష్టి, బాధుడే బాధుడు.
పవన్.
పవర్ ఛార్జెస్ కూడా ఈ 2014 నుంచి 19 వరకు వేసిన సర్చార్జీ ఒకటి ఉంది.
ఒకసారి డాక్టర్ పాడతారండి.
తర్వాత 21, 22లో జగన్మోహన్ రెడ్డి కట్టనివి, ఈ రెండు కూడా విద్యుత్ వినియోగదారులు కట్టేశారు. కానీ వీళ్ళు వసూలు చేస్తున్నారు.
మళ్ళీ వసూలు చేస్తున్నారండి. ఇప్పుడు కరెంటు బిల్లు మనం చూసుకోవట్లేదు, మన బిల్లులో క్లియర్గా వచ్చేస్తుంది. మన కరెంటు బిల్లుతో పాటు అడిషనల్ గా 1000 రూపాయలకి 200 300 అడిషనల్ వచ్చేస్తుంది మనకి. అది బిల్లులో ఎవరు చూసుకోవట్లేదు. బిల్లు ఎంత వచ్చింది ఫైనల్ గా 900, 1500, 2000 కట్టేస్తున్నారు అంతే. కట్టకపోతే కరెంటు కట్ అయిపోతుంది. దీనికంటే దారుణం ఏంటంటే ఇవాళ స్మార్ట్ మీటర్ పెట్టేస్తున్నారండి. మీరు ముందు ఛార్జింగ్ చేయించుకోవాలి. మీకు 40,000 రూపాయలు బిల్లు అవుతుందంటే మీరు 2000 కట్టి ఛార్జింగ్ చేయించుకోవాలి. ఆ 2000 ఛార్జింగ్ అయిపోయింది అనుకోండి స్మార్ట్ మీటర్లో, మీ కరెంట్ ఆటోమేటిక్ కట్ అయిపోద్ది. ఈ ఆదానికి ఇచ్చారు కాంట్రాక్ట్. ఆదాని అనేది పెద్ద ఫ్రాడ్. 1750 కోట్లు జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చి డబ్బు క్లియర్ గా ఇచ్చారు. వరల్డ్ వైడ్ వచ్చింది న్యూస్ అది. ఇది ఫెడరల్ కోర్టులో కూడా క్లియర్ గా కేసు ఫైల్ అయింది. అలాంటి వాడికి మీటర్లు స్మార్ట్ మీటర్లు పెట్టడానికి కాంట్రాక్ట్ ఇచ్చి ఆడొచ్చి ఆ తాలూకా మనుషులు పెట్టి స్మార్ట్ మీటర్లు పెట్టేస్తాడు. ఆడేవాడు స్మార్ట్ మీటర్లు పెట్టడానికి అది విషయం.
పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలో అది అమెండ్మెంట్ అవ్వలేదండి.
ఏదని
స్మార్ట్ మీటర్ సంబంధించినటువంటి అదే అవ్వలేదు.
పెట్టేస్తున్నారు బాబు. చాలా మంది ఇళ్ళకి వచ్చేసారు, స్మార్ట్ మీటర్లు పెట్టేస్తారు, వర్క్ స్టార్ట్ చేస్తారు.
అవ్వకుండా ఇక్కడ వర్క్ స్టార్ట్ చేస్తున్నారు.
అదే మరి మీరు ప్రజలందరినీ కూడా కోరేది ఏంటంటే, ఎవరైనా స్మార్ట్ మీటర్ పెట్టడానికి మీ దగ్గరికి కానీ వస్తే మీరు దాన్ని అడ్డుకోండి.
స్టార్ట్ చేస్తున్నారు.
స్మార్ట్ మీటర్ పెట్టడానికి వీలు లేదు, మా దగ్గర ఆల్రెడీ మీటర్ ఉంది, ఆ మీటర్ పనిచేస్తుంది కాబట్టి మీ స్మార్ట్ మీటర్ మాకు అక్కర్లేదని చెప్పి ప్రజలందరూ కూడా తిరస్కరించాలని చెప్పి కూడా ప్రజలను కోరుతున్నారు.
ఒక విషయం, 2 నిమిషాలు మాట్లాడేస్తాను, నేను మాట్లాడతాను. తర్వాత ఇలా
మైక్ పెట్టుకో.
మైక్ పెట్టు. మైక్.
ఒకటే కదా ఉంది.
లోగో కూడా.
గత 10 రోజులుగా ఆధ్యాత్మిక కేంద్రాలు సందర్శించి నేడు వచ్చిన వెంటనే పార్టీ కార్యక్రమాల్లో మరి నిమగ్నమై ఈరోజు పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. అదేవిధంగా గత 10 రోజులుగా ఈ యొక్క జిల్లాకు సంబంధించి వారి యొక్క బాధ్యతల్ని మరి ప్రచార కమిటీ చైర్మన్ వడేరు గారు మరి చాలా సమర్థవంతంగా నిర్వహించి పార్టీని ముందు నడపడం జరిగింది. అందులో పార్టీ నాయకులందరూ కూడా విశేషంగా మరి వారితో కలిసి పనిచేయడం కూడా జరిగింది. ప్రధానంగా ఈరోజు చూసినట్లయితే నిన్న అఖిల భారత congress కమిటీ ఏఐసిసి వారు ఒక నిర్ణయం చేయడం జరిగింది. త్వరలోనే కర్ణాటక రాష్ట్రం నుంచి 4 రాజ్యసభ ఖాళీ అవుతున్నాయి. అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్ congress కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారిని మరి రాజ్యసభ సభ్యురాలుగా పంపించాలని చెప్పేసి కూడా మరి ఒక న్యూస్ బయటకు రావడం జరిగింది. మరి ఈరోజు మరి స్పష్టంగా మరి షర్మిలారెడ్డి గారు బాధ్యత సేకరించిన నాటి నుండి నేటి వరకు కూడా నిరంతరము ప్రభుత్వం, ప్రతిపక్షం, అదేవిధంగా పార్టీ ఆర్గనైజేషన్ మీద కూడా దృష్టి కేంద్రీకరించి మరి పార్టీని మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మేడం గారికి మరి రాజ్య స్థానం కల్పించాలని మరి తూర్పుగోదావరి జిల్లా congress కమిటీ అధ్యక్షుల యొక్క ఆదేశాలతో మరి తూర్పుగోదావరి జిల్లా congress కమిటీ తరఫున వారిని రాజ్యసభ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము అందరం కూడా ఈ రోజు ఏకాగ్రంగా రెజల్యూషన్ పాస్ చేయడం జరుగుతుంది. మరి మేడం గారికి తప్పనిసరిగా రాజ్యసభ సభ్యురాలుగా నియమించాలని మా యొక్క జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వారిని అభ్యర్థిస్తున్నాం. దయించి అధిష్టానం కూడా ఆ రకంగా చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. మరి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మరి తూర్పుగోదావరి జిల్లాలో మరి ఎక్కడా లేని 26 జిల్లాలో లేని విధంగా కాంగ్రెస్ పార్టీ మేము బలోపేతం చేయడం, పార్టీ కోసం అన్ని అనుబంధ విభాగాలను కూడా మనం కంప్లీట్ చేయడం, మరి త్వరలోనే విత్ ఇన్ 2-3 రోజుల్లో కూడా మరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు అప్పుడే ఒక లిస్ట్ తయారు చేసుకోవడం జరిగింది. మరి మేడం గారు ఇప్పటికే దాని మీద కసరత్తు చేయడం, 26వ తారీఖుని 25వ తారీఖుని మరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల వారికి ఒక సమావేశం కూడా పెట్టడం జరుగుతుంది. దానికి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నుంచి మరి మా ఈ యొక్క మాణిక్ ఠాకూర్ గారు జనరల్ సెక్రటరీ ఆర్గనైజేషన్ వారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షుల వారు మొన్న అహ్మదాబాద్లో మొన్న జరిగినటువంటి ఏదైతే అహ్మద్ డిక్లరేషన్లో తూర్పు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడికి సర్వ అధికారాలు అప్పచెప్తూ మరి ఈ యొక్క జిల్లాలో స్థానికంగా ఉండే నాయకత్వం బలపరచాలని చెప్పేసి కూడా ఏఐసిసి డిక్లరేషన్ చేయడం చాలా సంతోషకరదాయకం. ప్రత్యేకించి వారి అందరూ కూడా అభినందనలు తెలియపరచుకున్నాం. ఎందుకోసం అంటే స్థానికంగా మరి జిల్లాలో ఉండేటువంటి కార్యకర్తల కష్ట నష్టాలు ఒక జిల్లా అధ్యక్షుడు తెలుస్తుంది కాబట్టి వారి కష్టాలు వాళ్ళ పడ్డ సేవని గుర్తించి వారికి తగిన ప్రాతినిధ్యం కూడా ఇవ్వడానికి మరి జిల్లా అధ్యక్షులు వారికి ఉండటం జరుగుతుంది. మరి మొన్న నిన్నే రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో జిల్లా అధ్యక్షులు వారి యొక్క నాయకత్వంలో పూర్తి సంపూర్ణ అధికారాలు ఇస్తున్నాం కాబట్టి మరి త్వరలోనే వారు బాగా పనిచేసిన పక్షంలో వారిని మంత్రులుగా కూడా మేము చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా మరి ఏఐసిసి వారు తీర్మానం చేయడం జరిగింది. మరి అందులో భాగంగా మన జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు మరి స్పష్టంగా చెప్తున్నారు, ఆయన బాధ్యతలు చేపట్టినటి నుండి ఈ రోజు కూడా ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఎక్కడున్నప్పుడు ఏదో బాధ్యత అప్పచెప్పింది, నేనుకో ఇంకోటికో ఇంకోటి అప్పచెప్పి వారు చేయడం కూడా సంతోషదాయకం. మరి కాంగ్రెస్ పార్టీని ఈ జిల్లాలో మరింత బలోపేతం చేయడానికి మరి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా కోఆర్డినేటర్స్ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఈ రోజు ఈ యొక్క సమావేశంలో మరి రాజమండ్రి రూరల్ నుంచి మన తలాల కొండరాజు గారు, నిడదవోలు నుంచి నిడదవోలు టౌన్ అధ్యక్షుడు భద్రంధర్ గారు, రాజమండ్రి నుంచి శ్రీనివాస్ గారు, అదేవిధంగా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శారదా గారు, సిటీ కాంగ్రెస్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు బత్తిన చంద్రరావు గారు, అదేవిధంగా ఈ యొక్క నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మన అబ్దుల్లా షరీఫ్ గారు, అదేవిధంగా రాష్ట్రంలో మరి ఎన్ఐసికి ఎన్ఐ సేవ చేస్తున్న మన రాజమండ్రి వాసి, మరి ప్రధానంగా యూత్ సమస్యల మీద నిరంతరం కూడా స్టూడెంట్ యూనియన్ పరంగా పనిచేస్తున్న వ్యక్తి, మరి రాష్ట్ర త్వరలోనే అనుకుంటున్నాం. మరి ఈ యొక్క రాజమండ్రి కూడా మంచి పొజిషన్ రావాలనుకుంటున్నాం. మరి పట్టాభి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా జిల్లా బీసీసీఎల్స్ అధ్యక్షులు కోటేశ్వర గారు, వీరందరూ కూడా వచ్చారు. వీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. వారు రెండు విషయాలు మాట్లాడతారు. డాక్టర్ గారు.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి కాంగ్రెస్ అతిరథ మహారథులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పత్రికా ప్రతినిధులకి మరి గత 15 రోజులుగా విహారయాత్రలకు వెళ్ళినటువంటి మా డిసిసి అధ్యక్షులు వారు
విహారయాత్ర కాదు, తీర్థయాత్రలు,
తీర్థయాత్రలకి
ఆధ్యాత్మిక తీర్థయాత్రలు.
అంటే
విషయం చెప్పాడు,
అదే తీర్థయాత్రలకు వెళ్ళి ఎంతో ఆరోగ్యకరంగా తిరిగి వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాం. మరి జిల్లా అధ్యక్షులు వారి గురించి ఈ మార్టిన్ లూథర్ మరి ఆయన చెప్పినటువంటి ప్రసంగం చాలా ఇది. తర్వాత నేను రెండే రెండు విషయాల్లో తేల్చుతాను. మన 300 years English వాళ్ళు పరిపాలించినటువంటి ఈ భారతదేశాన్ని తిరిగి స్వాతంత్రం ఇచ్చేటప్పుడు the last governor general of India Lord Mountbatten ఇలాంటి కుర్రోడిని ఒక ఐఏఎస్ అనుకున్న వాడిని చిన్న ప్రశ్న వేసాడు. నాయనా, ఎంతవరకు ఈ దేశాన్ని మా తెల్లదొరలు పరిపాలించారు కాబట్టి ఇక్కడి నుంచి మీ వాళ్ళు పరిపాలించుకుంటారు, ఎలా ఉంటుంది పరిపాలనా విధానం అని అంటే, what it is very simple question అని అంట కుర్రోడు. ఏంట్రా బాబు అంత అలా అంటున్నాడు అని అడిగితే, ఏమీ లేదు, ఇప్పటి వరకు మా తెల్లదొరలు దోసుకొని ఈ దేశాన్ని మా నల్లదొరలు దోసుకుంటారన్నారు. ఇందులో అనుమానం ఏమీ లేదు. 75 సంవత్సరాలు నిండు ఉన్నాయి చంద్రబాబు నాయుడికి. ఆయన పొగడాలో తగలాలో తెలియదు, అన్నీ ఆయనే పెట్టాడు, అన్నీ ఆయనే తీసాడు. ఇందులో జగన్మోహన్ రెడ్డి గొప్ప వస్తాడు కాదు, ఈయన గొప్ప వస్తాడు కాదు, ఉన్నటువంటి పరిపాలకులు కాదు, మీరు ఎవరు కూడా దోసుకుంటే వాళ్ళే. దేశాన్ని దోసుకోవడానికే రాజకీయాల్లోకి వచ్చి వీళ్ళంతా కూడా దేశాన్ని దోసుకుంటున్నారు. లేకపోతే ఈ అవస్థలా ఒక ఇంటి పన్ను కట్టలేక ఇప్పుడు మా రెడ్డి గారు చెప్పినట్టుగా ఇంటి పన్ను కట్టలేక ఇల్లు వదిలేసిపోయే స్థితి తీసుకొస్తారు మన నాయకులు రాబోయే రోజుల్లోనూ. భూమి పన్ను కట్టలేక భూములు వదిలేసుకుని పోయే స్థితి తీసుకొస్తారు వీళ్ళు. అలాగే ఒక కాలేజీ ప్రైవేట్ రంగంలో పోషించలేక మళ్ళీ వదిలేసి వెళ్ళిపోయే స్థితి వస్తుంది. ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు అలాగే భూములు వదిలేసేవారు పన్ను కట్టలేక. మా తలాలు కొండరాజు గారికి వాళ్ళకే తెలుసా, ఏరియాలో భూములు మా ఏరియాలో భూములు అన్నీ కూడా పన్నులు కట్టలేక వదిలేసేవారు. దీనికి ఒక సామెత ఉంది, some people cannot be pooled sometimes, all people cannot be pooled all times, but all people cannot be pooled all times. అంటే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి, అమ్మా బాబు నన్ను ఒకసారి చూడండి, ఒక్కసారి చూడండి అమ్మా నన్ను ఒకసారి చూడండి, చూసాం, ఏం చూసాము, అయిపోయింది. మళ్ళీ మేము ముగ్గురు కలిసామండి, మమ్మల్ని ఒకసారి చూడండి, మమ్మల్ని ఒకసారి చూస్తే ఎరగొట్టేస్తామంటున్నారు. అప్పుడే అప్పుడే ప్రజలు విరిపొచ్చేసింది. మళ్ళీ రేపొద్దుట అది మోడీ ఉన్నాడు, మహామోడీ చేసి 3 సార్లు వచ్చాడు, ఏ పరిపాలన చేయలేడు, మోడీ నమ్మరు. అదేవిధంగా ప్రజలు నమ్మరు, ప్రజలు తోసినట్టు చేస్తారు. ఇక్కడ మా congress పార్టీలో తూర్పుగోదావరి జిల్లాలో నేను ఎప్పుడో 50 సంవత్సరాలు congress పార్టీలో ఉన్నా, అలాగే ఈయన ఉంటున్నారు, ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
పార్టీకి పనిచేయాలనే దృక్పథంతో ఎంతో కృషితో చేస్తుంటే చాలా కష్టతరమైనటువంటిది. వీళ్ళు ఎలా చేస్తున్నారు రా బాబు అంటే నిద్రాహారాలు మానవం చేయవలసి వస్తుంది. మనందరికీ తెలిసిందే కదా. లూజుగా మాట్లాడుతుంటారు, ఏముంది ఆవిడేం చేసింది, ఆవిడ చేసేవాడు తెలుస్తుంది బరువు, మోసేవాడు కావిడ బరువు తెలుస్తుంది. ఈ విధంగా నిత్యం పోరాటం మరి congress పార్టీ తరఫున చేస్తున్నాడు జిల్లా అధ్యక్షులకి. అందరికంటే మమ్మల్ని నిద్రకుండా చేస్తున్నాడు. బయటికి వెళ్ళిపెట్టింది ఈయన రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ గారు. నిద్రాడు మమ్మల్ని నిద్రనేవాడు. అలాంటి నాయకుడు ఉంటే తిడతాడు, మళ్ళీ వెంటనే సర్దిస్తాడు మనిషిని. ఇంకా అలాంటి మహానుభావుడు దొరకడు. రాజకీయానికి అలాంటి వాళ్ళు ఉండాలి. కాబట్టి తీసుకెళ్ళడానికి ముందుకు వస్తాం.
వాళ్ళందరికీ కూడా నేను ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈ గత 15 రోజుల నుంచి విశ్వేశ్వర రెడ్డి గారు తీర్థయాత్రకు వెళ్ళి వచ్చి సక్రమంగా ఆ యాత్ర చేసుకుని వచ్చినందుకు ఆయనకు ముందుగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. congress పార్టీ సిటీ congress తరఫున షర్మిలారెడ్డి గారికి మన రాజ్యసభలో స్థానం కల్పిస్తానని చెప్పేసి పత్రికల్లో చూశాను, టీవీలో చూశాను. కానీ ఆవిడకి ఇవ్వడం చాలా సమంజసం. ఆ క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఈ congress పార్టీలో ఆవిడేమో పిసిసి ప్రెసిడెంట్కి కొని చాలా కష్టపడి అక్కడ కడపలో పార్లమెంటు సీటు కూడా ఆ కష్టకాలంలో కూడా పోటీ చేసి చాలా కష్టపడి చేసినందుకు వాళ్ళకి ఆవిడకి ఇవ్వాలని మా పిసిసి ప్రెసిడెంట్ గారికి ఆవిడకి ఏమో రాజ్యసభ సీటు ఇస్తారని ఇవ్వాలని సిటీ congress తరఫున నేను కోరి ప్రార్థిస్తున్నాను.